ఓం శ్రీ పరమాత్మనే నమః. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఎవరు సన్యాసం తీసుకోవాలి, ఎవరు సంసారాన్ని చెయ్యాలి అని చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు మనము చూస్తూ ఉంటాం, చాలామంది సంసారంలో ఉండే కష్ట దుఃఖాలు, ఒడిదొడుకులు, అనేక సమస్యలు, వీటికి భయపడి సంసారాన్ని వదిలి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంకా కొంతమంది అదే సంసారంలో ఉంటూ తమ కోరికలను అడ్డుకట్ట వెయ్యలేక అనేక సమస్యల ఊబిలో చిక్కుకుంటూ కష్టాల్ని పొందుతూ ఉన్నారు. శ్రీకృష్ణ పరమాత్మ ఇలా ఈ రెండు విధాలు కూడా మంచిది కాదు అని చెప్పడం జరిగింది. కష్టము దుఃఖము ఉంటుందని ఈ సంసారాన్ని వదిలి వెళ్ళిపోతే తనలో ఉన్న ఇంద్రియ కోరికలు నష్టపోవు, అవి తనని సుఖముగా ఉండనివ్వవు. ఆ లోపల ఉన్న కోరికలు నష్టపోకుండా ఈ విధముగా సంసారముపై విసుగు చెంది తప్పుకున్న వాళ్ళు, యా సన్యాసం తీసుకున్న వాళ్ళు తప్పులు చేస్తారు, లేదా తిరిగి సంసారంలోకి వస్తారు. అలా చెయ్యడం వల్ల వాళ్ళు జీవితాన్ని నష్టపోతారు అని భగవద్గీతలో మనకు స్ఫూర్తి అందుతుంది.
కొంతమంది ఈ సంసారంలో ఉన్న కోరికలలో చిక్కుకొని అనేక కష్టాలు పడుతూ ఉంటారు. అనారోగ్య సమస్యలే కానీ ఆర్థిక సమస్యలే కానీ పొందుతూ ఉంటారు. మనిషి సుఖముగా లేకపోతే అనారోగ్యం వస్తుంది, ఆర్థిక సమస్య వస్తుంది. సుఖముగా లేకపోతే అంటే మనిషి తను తృప్తిగా లేకపోతే. తృప్తి ఎందుకుండదు? మనలో ఉన్న కోరికలు, మోహము, మమకారము పోయిన వీడియోలో చెప్పుకున్నాం. అందువల్ల మరి ఏమి చెయ్యాలి? ఈ రెండూ సరైన మార్గాలు కానప్పుడు ఏం చెయ్యాలి? ఈ జనన మరణ సంసారంలో కొట్టుమిట్టాడుతూ ఉన్న ఈ జీవులు సంఘంలోనే జీవిస్తూ ఉన్నాయి. ఈ జనన మరణ సంసారంలో కొట్టాడు మిట్టాడుతున్న ఈ మానవులు, ప్రజలు సంఘములో జీవిస్తూ ఉన్నారు. సంఘ సంపర్కము వల్ల లేదా వాతావరణ మార్పుల వల్ల అనేకమైనటువంటి మంచి చెడులు మన జీవితంలోకి ప్రవేశిస్తూ ఉంటాయి. సంఘంలో ఉన్నప్పుడు ఉదాహరణగా ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళతో బయటకు వెళ్ళినప్పుడు అందులో ఒకడు ధూమ్రపానం అలవాటు ఉంటుంది. వాడు దాన్ని ధూమ్రపానం చేస్తూ ఒక ఆఫర్ ఇస్తాడు తా పక్కనున్న ఫ్రెండ్కి. రై కాల్చరా నువ్వు కూడా అంటాడు. వెంటనే మనలో బుద్ధి హెచ్చరిస్తుంది, ఇది తప్పు, నువ్వు చెయ్యకూడదు అని. మనస్సులో ఏమవుద్దులే, ఒకసారి ఆ ధూమ్రపానం, సిగరెట్ యా బీడీ సంథింగ్ ఏదైనా కాలిస్తే ఏమవుతుంది అని మనసులో అనుకుంటాడు. అక్కడే మనిషి సంయమనం పాటించాలి, మనస్సుని గెలవాలి. ఎప్పుడైతే బుద్ధి ఇది తప్పని చెప్పిందో మనస్సును కూడా కళ్ళెం వేసి లాగాలి. గుర్రానికి కళ్ళెం వేస్తే ఏ విధంగా ఆగుతుందో మనస్సుని కూడా కళ్ళెం వేసి లాగాలి. అక్కడ నువ్వే శ్రీకృష్ణ పరమాత్మవి. ఏ విధంగా అర్జునుడికి శ్రీకృష్ణ పరమాత్మ దగ్గర ఉండి మరీ నడిపించి యుద్ధం చేయించాడో, ఇక్కడ ఈ మనస్సుకి నువ్వే శ్రీకృష్ణ పరమాత్మవి. కళ్ళెం వెయ్యాలి, కార్యం చెయ్యాలి. ఇక్కడ ఎప్పుడైతే మనస్సుకు కళ్ళెం వేసి నువ్వు వద్దు, ఈ ధూమ్రపానం మంచిది కాదు, వీలైతే నువ్వు కూడా మానేసేయి అని చెప్పగలిగితే చాలు, నీ మనస్సు నీ నియంత్రణలో ఉన్నట్టే. ఎప్పుడైతే మనస్సు చెప్పిన దారిలోకి వెళ్ళిపోతావో ఆ ధూమ్రపానము అలవాటుగా మారిపోతుంది. ఇది ఒక ఉదాహరణ మాత్రమే. ఈ జీవితంలో ఒక సంఘంలో ఉన్నప్పుడు ఇలాంటివి జరుగుతాయి. అదే విధముగా మంచి కూడా కొన్ని సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. యా కొన్ని పెద్ద పెద్ద ఋషులు, మహాత్ములు, యా గురువులు సత్సంగాలు చేస్తూ ఉంటారు. యోగా లాంటి అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అప్పుడు నీ ఫ్రెండ్స్ వెళ్తూ ఉంటారు. నీకు కూడా ఆఫర్ వస్తుంది, వెళ్దామా అంటే మనస్సు ఎందుకు సినిమాకి వెళ్దామంటుంది. సినిమాని పక్కన పెట్టి ఇలాంటి మంచి కార్యక్రమానికి వెళ్ళినప్పుడు అక్కడ నీకు నీ మనస్సు నీ కంట్రోల్లో ఉన్నట్టు తెలుస్తుంది. బుద్ధి చెబుతుంది వెళ్తే బాగుంటుంది, మంచి విషయాలు తెలుస్తాయి అని కోరుకుంటుంది. కానీ మనస్సు ఆటంకం కలుగజేస్తుంది. అందువల్ల ప్రతి మనిషి ఈ విధముగా తన బుద్ధి ద్వారా తనే శ్రీకృష్ణ పరమాత్మయై మనస్సుకు కళ్ళెం వేసి ముందుకు నడవాలి.
అన్ని కార్యాలు చెయ్యి, నీ మనస్సుకు కళ్ళెం వెయ్యి. ఫలితాన్ని ఆశించవద్దు. ఫలితాన్ని ఆశించడం వల్ల ఒకవేళ మనం చేసే పనిలో ఏదైనా ఆటంకము కలిగితే ముందే ఫలితాన్ని ఆశిస్తాము, ఆటంకము కలుగుతుంది. రైతు వ్యవసాయం చేస్తూ ఉంటాడు, వంద బస్తాల ధాన్యం వస్తాయి అనుకుంటాడు. కానీ ఇందులో పెద్ద వర్షం కురుస్తుంది, గాలి వానలు వస్తాయి, మొత్తం దెబ్బతింటుంది. ఇది ముందే మనం గ్రహించగలిగి ఉండాలి, తగిన జాగ్రత్తలు పడి ఉండాలి. అయినా సరే నష్టము కలిగినా మనము దాన్ని ఎదుర్కొనగలగాలి. ఈ విధముగా ఏ కార్యం చేసినా అది మంచి కార్యమైనా చెడు కార్యమైనా ఫలితం అనేది ఏదో ఒక రకంగా ఉంటుంది. కానీ ఆ ఫలితంపై మనము కోరిక కలిగి ఉన్నప్పుడు, ఆశ కలిగి ఉన్నప్పుడు ఏమాత్రం అందులో తేడా వచ్చినా మనకు దుఃఖము కలుగుతుంది. కనుక భగవంతుడు ఏం చెబుతున్నాడంటే, ఫలితాన్ని వదిలి నువ్వు సరైన మార్గములో మంచి కార్యాన్ని ఎంచుకొని ముందుకు నడువు. ఆ విధముగా నువ్వు ఆ కోరిక వలలో చిక్కుకోకుండా ఆనందాన్ని పొందగలవు. ఈ సంసారాన్ని వీడిపోతే సుఖమని లేదా సంసారంలో ఉంటే సుఖమని భావనను వదిలిపెట్టు. నీ కార్యాన్ని నువ్వు చెయ్యి, సుఖ దుఃఖాలకు అతీతంగా జీవించు అని శ్రీకృష్ణ పరమాత్మ మనకు స్ఫూర్తి అందిస్తూ ఉన్నాడు. తరువాతి విషయాలు రేపు విందాం. జై శ్రీకృష్ణ.